దర్శకరత్న Dasari Narayana Rao గురించి తెలుగు వాళ్ళకి పెద్దగా పరిచయం అక్కర్లేదు. జస్టిస్ చక్రవర్తి, ప్రేమాభిషేకం, శ్రీవారి ముచ్చట్లు, మజ్ను, తాండ్ర పాపారాయుడు వంటి 150కి పైగా హిట్ చిత్రాలకు దర్శకత్వం వహించిన దాసరి అత్యధిక చిత్రాల దర్శకుడిగా గిన్నిస్ రికార్డులు కూడా సాధించారు. కేవలం సినిమాలోనే కాకుండా రాజకీయాల్లోనూ దాసరి చురుగ్గా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. కాగా ఆయన తీవ్ర అనారోగ్యంతో ఈరోజు హైదరాబాద్లోని కిమ్స్ ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం వెంటిలేటర్పై వైద్య చికిత్స తీసుకుంటున్న ఆయన ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారని, ఆయనకు డయాలసిస్ చేస్తామని కిమ్స్ వైద్యులు వెల్లడించారు. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ తగ్గించేందుకు శస్త్రచికిత్స నిర్వహిస్తున్నామని తెలిపారు. దాసరి కిమ్స్లో చేరారన్న విషయం తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు ఆయన్ని పరామర్శించారు. ఏది ఏమైనా దాసరి త్వరగా కోలుకోవాలని మనం కోరుకుందాం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.